లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీ సీఎం chandrababu Naidu పరిపాలన ఎలా ఉంది? ఏ బాగుంది, బి బాగోలేదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరో సంచలన ఘట్టానికి రంగం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2019 ఎన్నికల ముందు చేపట్టిన ప్రజా సంకల్ప యాత్రతో రికార్డు విజయాన్ని అందుకున్నారు. ఆ యాత్ర కేవలం నడక కాదు, అది ప్రజల హృదయంలోకి నేరుగా చొచ్చుకుపోయిన ఒక రాజకీయ అస్త్రం. ఇప్పుడు ఆ యాత్రకు మించిన ఒక సరికొత్త అపూర్వమైన రూపంలో jagan padayatra 2.0 ప్రారంభం కాబోతుందనే ఊహాగానాలు ysrcp వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. ఇది కేవలం ఎన్నికల ముందు చేసే హడావిడి కాదు. ఏకంగా 2 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రి తన సమయాన్ని ప్రజలనే గడపడానికి సిద్ధమవుతున్నారంట. ఈ నిర్ణయం వెనుక లోతైన రాజకీయ వ్యూహం, అంతకు మించి పాలనపై పూర్తి పట్టు సాధించాలనే సంకల్పన దాగి ఉన్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ పాదయాత్ర 2.0లో భాగంగా జగన్ కార్యాలయం దాదాపు గ్రామాలకు, మండలాల కేంద్రాలకు తరలిపోతుందని సమాచారం. ఆయన 2 సంవత్సరాల పాటు కేవలం పాలనా సమీక్షలు, ఫైళ్లపై సంతకాలకే పరిమితం కాకుండా ప్రతి గ్రామంలో కనీసం 1 లేదా 2 రోజులు గడిపి ప్రభుత్వ పథకాల అమలును స్వయంగా పర్యవేక్షించాలనే లక్ష్యంతో ఉన్నారంట. ఈ యాత్రలో జగన్ ప్రజలతో నేరుగా మమేకమై తమ సమస్యలను, ప్రభుత్వ పథకాలపై వారి అభిప్రాయాలను, అవినీతి ఆరోపణలు ఏమైనా ఉంటే వాటిని ప్రజా దర్బార్ తరహాలో వినబోతున్నారంట. ఇది ప్రతిపక్షాల విమర్శలకు, అధికార వ్యతిరేకతకు అడ్డుకట్ట వేయడానికి అతిపెద్ద యంత్రంగా ఉండవచ్చు, ప్రయత్నంగా ఉండవచ్చు. జగన్ స్వయంగా క్షేత్రస్థాయిలోకి దిగితే మంత్రులు, అధికారులు, ఎమ్మెల్యేలు కూడా మరింత బాధ్యతగా పనిచేయాల్సి వస్తుంది. 2019 నాటి యాత్ర కేవలం ప్రతిపక్ష నాయకుడిగా ప్రజల నుంచి మద్దతు కూడగట్టుకునేందుకు జరిగితే, ఈ జగన్ 2.0 యాత్ర మాత్రం అధికారంలో ఉంటూ ప్రజల మనసులను పూర్తిగా గెలుచుకోవడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలుస్తుంది. సుదీర్ఘకాలంగా పాటు జనంలో ఉండటం అనేది రాజశేఖర్ రెడ్డి కుటుంబానికి కొత్తేమీ కాదు. ఇది వారి రాజకీయ శైలిలో అంతర్లీనంగా ఉన్న ప్రజాస్పందన అనే అంశాన్ని తిరిగి గుర్తు చేయనుంది. ఈ సంచలన నిర్ణయం కనుక నిజమైతే రాష్ట్ర రాజకీయాలు, పాలన వికేంద్రీకరణపై తీవ్ర ప్రభావం చూపడం ఖాయం. ముఖ్యమంత్రి జగన్ ప్రజల్లో ఉన్నప్పుడు కీలక నిర్ణయాలు సైతం అక్కడి నుంచే తీసుకునే అవకాశం ఉంది. రాష్ట్ర చరిత్రలో ఎట్లాంటి నిరంతర ప్రజా పర్యటన ఎవరూ చేయలేదు. ఇది జగన్కు ప్రజల్లో ఉన్న బంధాన్ని మరింత బలోపేతం చేస్తుందా లేక పాలనలో ఇబ్బందులకు దారితీస్తుందా అనేది వేచి చూడాలి. ఏదేమైనా ఈ 2 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ప్రజల మధ్యనే ఉండబోతున్నారనే ఊహాగానం రాష్ట్ర రాజకీయాల్లో అపూర్వమైన ప్రకంపనలు సృష్టిస్తుంది. ఈ యాత్ర అధికార ప్రకటన కోసం వైఎస్ జగన్ మోహన్ రెడ్డి అభిమానులు, మరింత ప్రతిపక్షాలు కూడా ఉత్కంఠగా ఎదురుచూస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.